నమస్కారం. ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్కు స్వాగతం. సిద్దిపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలోని రామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు పానుగంటి తిరుపతయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి భక్తులు భారీగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు తిరుపతయ్య మాట్లాడుతూ పాడి పంటలు బాగా పండి ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
శ్రీశైలవాసేత్తాయామి సాష్టాధ్యాయామి విశ్వాసనామనామ సంవత్సరే అవవేత్తం ఉత్తరాయణే వసంత ఋతువేతాధ్యాయామి దైవ మాంగళ్య దేవత మాంగళ్య తదేవ లగ్నం తారాబలం తదేవ మాంగళ్య సర్వదేవతాభయమ త్రివత్తాంబోమ సిద్ధాంతేతాయ దైవ దేవత భుజంతరగరస్యే. సిద్దిపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలో నడిబొడ్డున ఉన్న రామ మందిరం దేవాలయంలో అంగరంగ వైభవంగా దశరథ మహారాజు కుమారుని యొక్క కళ్యాణ మహోత్సవము ఆ సీతారామచంద్ర అనుగ్రహంతో మన మద్దూరులో మహిమాన్విత మద్దూరు మర్మము తెలవని మద్దూరు మరిస్తే మర్మం మరిస్తే హస్తం హరిస్తే హనిస్తం అని హనుమంతు వీరాంజనేయుడే హనుమంతుడు రామచంద్ర భగవానుడే సాక్షాత్ స్వరూపాత్మకంగా ఈ నడిబొడ్డున రామ మందిరంలో రామ అంటే రోమ రోమాన తెలుసునే ఇది రాముని భాగ్యము. ఇది మహా సరత్వకంగా సత్వకంగా అంగరంగ వైభవంతో మా ప్రత్యేకంగా దైవత్వంగా ఎనిమిది వందల మందితో ఈ సీతారామ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా ఆ ఆంజనేయ స్వామి దేవాలయంలో అన్నదానము హనుమాన్ స్వాములు సమర్పించారు. గ్రామాలు గ్రామంలో ఉన్న చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ అంగరంగ వైభవంగా మన గర్జయాన్ని సీతారామచంద్ర కళ్యాణ.